మనకి రేపటి నుంచి అంటే డిసెంబర్ 6వ తారీఖు నుంచి జనవరి 8వ తారీఖు వరకు మనకి రెవెన్యూ సదస్సులు చేయబోతున్నాము. మనకి చివరిగా 2017లో జరిగినట్టుంది. 2017లో ఈ రెవెన్యూ సదస్సులు జరిగినట్టున్నాయి. సుమారుగా దగ్గర దగ్గర 8.5 సంవత్సరాల తర్వాత మరొకసారి దీన్ని రెవెన్యూ సదస్సుల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున టేకప్ చేయమని అందరికీ ఆదేశాలు ఇచ్చున్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్కి మరియు అధికారులకు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏమంటే నిన్న రాత్రి తయారు చేయడం జరిగింది. వీటిల్లో అందరూ పాలు పంచుకోవాలి. మరి ముఖ్యంగా అధికార యంత్రాంగం పక్కన పెడితే ముఖ్యంగా ప్రజాప్రతినిధులు పాలు పంచుకొని ఆ రెవెన్యూ సదస్సుల్లో ఆ ఊర్లో పాలు పంచుకొని గ్రామ సభ, ఇంటిగ్రేటెడ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇటువంటి సేవల కన్నా రెవెన్యూ సేవలన్నిటికీ కూడా ఇది వాడుకొని ఆ రోజుకి ఉచితం. ఇది ఆల్రెడీ జీవో కూడా దీనికి సంబంధించి, అంటే జీవో కాదు మెమో కూడా ఇచ్చున్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి. ఆ రోజు ఇది ఒకటి వాడుకుంటే మంచిది.
రైతు తోట పెట్టేసాడు, బ్రహ్మాండంగా అయిపోయింది. అలాంటి వీళ్ళకి ఇప్పియాలంటే వాళ్ళు తీసుకొచ్చి అర్జీలు ఎగబెట్టి అర్జీలు రాగిపెట్టి వీళ్ళకి ఇచ్చేయండి, కలెక్టర్ దగ్గర పోండి ఇచ్చేస్తారని అనుకుంటారు. అలాంటిది కూడా మా గౌరవమైనటువంటి నాయకులు గుర్తించుకోవాలి. ఎవరు అనుభవం ఉందో వాళ్ళకి ఇచ్చి, కాకపోతే ఇంకెక్కడైనా భూమి ఉంటే ఆ దళిత సోదరులు కానీ ఎస్టీలు కానీ ఇవ్వండి, తప్పులేదు. ఎవరైతే భూమి అనుభవించుకుంటున్నారో వాళ్ళకే చెందాలా, అప్పుడే మనం కూడా న్యాయం చేసిన అవుతుంది, లేకపోతే ఇబ్బంది పడతాం.
వాళ్ళు వచ్చి ఇది మాదని ఇప్పుడు అబ్జెక్షన్ చేస్తున్నారు. అంటే కొత్తగా చేయట్లేదు కదా అంటే కూడా లేదు, ఆ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్, ఇది ఫారెస్ట్ ల్యాండ్ సార్ అంటున్నారు. గతం ఎప్పుడో 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటివి కూడా డెసిషన్ తీసుకొని మనం వాళ్ళ ద్వారా తీసి ఇవ్వడమా లేక అది ఫారెస్ట్లో ఉందా రెవెన్యూలో ఉందా అని కూడా ఒకసారి వెరిఫై చేయాలి. ఇట్లాంటి చాలా సమస్యలు ఉన్నాయి. కొన్ని కొన్ని మీరు చెప్పినట్టు చిన్న చిన్న సమస్యల్ని అక్కడే పరిష్కారం చేసే విధంగా ఏర్పాటు చేయండి. ల్యాండ్ మీద ఒకరు ఉంటారు, పట్టా వాళ్ళ పేరుతో ఉంటుంది. ఆ పట్టాదారు పాస్బుక్ ఇవ్వాలన్నా ల్యాండ్ ఉండే వాళ్ళకి ఇవ్వాలన్నా అనేది కూడా డిసైడ్ చేయాలి. చాలా ఉన్నాయి.
సార్, యాక్చువల్గా మాకు కూడా మా కాన్స్టిట్యున్సీలో కూడా మేజర్గా వచ్చే గ్రీవెన్స్ ల్యాండ్ ఇష్యూస్ చాలా ఉన్నాయి సార్. అండ్.